Hi hello, welcome back to our channel A Taste of Home. ఈరోజు ఒక హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నాను. రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నైట్ డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీలో వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా చాలా హెల్దీ అండి. అలాగే పావు గంటలో ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. ముఖ్యంగా దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, అలాగే ఆలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసులుగానైతే కట్ చేసుకోవాలండి, చిన్న చిన్నగా. క్యారెట్ కూడా ఇక్కడ పీల్ అయితే తీసుకొని క్యారెట్ను కూడా గీరుకోవాలండి. గ్రేట్ చేసుకుంటే మధ్య మధ్యలో మనం తిన్నప్పుడు తగులుతూ చాలా చాలా బాగుంటుంది, తొందరగా కుక్ అవుతుంది కూడా. ఇలా క్యారెట్ అయితే నేను ఇలా గ్రేట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఆలు కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి ఓన్లీ మనకు వెజిటేబుల్ కట్ చేయడానికే ఎక్కువ టైం పడుతుందండి. మిగతా టైం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఆలు కట్ చేసుకున్నాం కదా, క్యాబేజీ కూడా సన్నని ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. వీటిని అన్నిటిని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. తర్వాత 4 స్పూన్ల శనగపిండి అయితే వేస్తున్నాను. శనగపిండి వేయడం ద్వారా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే ఓట్స్ అయితే 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఓట్స్ కూడా చాలా హెల్దీ. అలాగే 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, అలాగే 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇవన్నీ పిండిలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ కూడా చాలా చక్కగా వస్తుందండి. తర్వాత హాఫ్ స్పూన్ జీరా అయితే వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి అయితే ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ నువ్వులైతే వేసుకోవాలి. ఇలా వేస్తే మధ్య మధ్యలో చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. వెజిటేబుల్స్కి పిండిలు బాగా పట్టేటట్టు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వెజిటేబుల్స్ని పిండిని అయితే కలుపుకోవాలి. జారుగా చేసుకోకూడదు. కొంచెం పిండి అనేది కొంచెం సాఫ్ట్గా గట్టిగానే ఉండాలండి, బాగా జారుగానైతే ఉండకూడదు. ఇలా అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోనైతే పిండిని వెజిటేబుల్స్ని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పిండికి రెస్ట్ ఇవ్వండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోండి. నేను ఇక్కడ కొన్ని నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. చాలా చాలా పిల్లలకి ఇలా నువ్వులు ప్రతి దాంట్లో వేస్తే కాల్షియం బాగుంటుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది రెసిపీ అయితే. ఇలా పిండిని అయితే వేసుకొని ఈవెన్గా పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఊతప్పంలాగా వేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని మరో 5 నిమిషాలు మూత పెట్టి కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ ఊతప్పం అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Thank.